నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ సైతం. నిన్న యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, మీ ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ అన్నింటిలో కూడా ఒక న్యూస్ హల్చల్ అయింది. మరి అది ఆయన రామ్మోహన్ నాయుడు, మంత్రి రామ్మోహన్ నాయుడు యొక్క అనుచరుడు అని అంటున్నారు. అది నిజమో కాదని అది ఫోటోలో ఉన్నంత మాత్రాన అతన్ని ఆపాదించడం కూడా కరెక్ట్ కాదు. కానీ అతను చేసినటువంటి అరాచకాలు మాత్రం క్షమించరానివి. అతని మీద ఖచ్చితంగా హెరాస్మెంట్ కేసు పెట్టాలి, చీటింగ్ కేసు పెట్టాలి. ఎందుకంటే ఆర్మీ సెలక్షన్స్ అని చెప్పేసి, ఆర్మీ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఒక్కొక్క దగ్గర ఐదు లక్షలు పది లక్షలు వసూలు చేసి వాళ్ళకి ట్రైనింగ్ అనే ఒక ముసుగులో వాళ్ళని చిత్రహింసలు చేయడం, బెల్టులతో హింసించడం ఒకటి. ఇంకోటి, ఆడపిల్లలు ఉన్నటువంటి యొక్క రూముల్లో సీసీ క్యామ్స్ పెట్టి వాళ్ళని ఆ వీడియోల ద్వారా బ్లాక్మెయిల్ చేయడం అనేది అది ఒక క్షమించరానటువంటి నేను. ఇది నిజంగా tdp party రామ్మోహన్ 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 నాయుడికి సంబంధించిన వ్యక్తి అయితే మాత్రం ఆయన సంజాయిషి ఇవ్వాలా, ఒకవేళ కాకపోతే కూడా సంజాయిషి ఇవ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ సర్క్యులేట్ అవుతుంది కాబట్టి. ఏది ఏమైనా ఇలాంటి నికృష్టమైనటువంటి చర్యలు చేసేటటువంటి పనులు చేసేటటువంటి వారిని చట్టపరంగా శిక్షించాల్సిందే, వాళ్ళకు న్యాయం చేయాల్సిందే. దయచేసి ఇలాంటి వాళ్ళని మాత్రం ఎంకరేజ్ చేయొద్దని చెప్తాను. అది ఏ పార్టీ అయినా సరే. సరే, మేము మేము ఎంకరేజ్ చేసుకుంటాము, మేము ఏదైనా తగలబెట్టుకుంటామంటే అది మీ యొక్క కర్మ. తెలిసి తెలిసి నేను నిప్పుతో తల కోరుకుంటానో తలలో పెట్టుకుంటానంటే మనం ఏం చేస్తాం? కాబట్టి ఆలోచించండి. ఇలాంటి సైకో మూకలకు, సైకో అని పదం వాడచ్చో లేదో నాకైతే తెలియదు, ఒకవేళ అది తప్పు అనుకుంటే క్షమించాలి. ఇలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా శిక్షించాలి. Thank you.